హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెనుద ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం అంతక ముందుగా మారించి మీకు ఒక రిక్వెస్ట్ మా ఊడిని లైక్ చేయబోతే లైక్ చేయండి మిర్చి లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన వచ్చే గంట సిమ్మని అక్కర్డ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నేరాలైన హైదరాబాద్ విజయవాడ విశాఖపట్నాల్లో బంగారం మరియు వెనుద చూసినట్లయితే ఇరవై రెండు క్యారెట్ల గ్రామ్ బంగారం ఆరు వేల ఆరు వందల నలభై రూపాయలు దశలు అవుతూ ఉండగా ఇరవై రెండు క్యారెట్ల కాజు బంగారం అనగా ఎనిమిది రాముల బంగారం యాభై మూడు వేల నూట ఇరవై రూపాయల దశలు అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం అరవై ఆరు వేల నాలుగు వందల రూపాయలు దశలు అవుతుంది అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల గ్రామ్ బంగారం ఏడు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయల దశలు అవుతూ ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల కాజు బంగారం అనగా ఎనిమిది రాముల బంగారం యాభై ఏడు వేల తొమ్మిది వందల యాభై రెండు రూపాయల దశలు అవుతుంది అదేవిధంగా ఒక కేజీ వెండి తొంభై ఆరు వేల రూపాయల దశలు అవుతూ ఉండగా గ్రాము వెండి తొంభై ఆరు రూపాయల దశలు అవుతుంది అలాగే తులం వెండి తొమ్మిది వందల అరవై రూపాయల దశలవుతుంది ఫ్రెండ్స్